హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో rationcard ఉన్నవారికి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎవరికైతే rationcard ఉందో వాళ్ళకి ఈ వస్తువులను అయితే పంపిణీ చేయనున్నారు. సో అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. జస్ట్ ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లు చూసుకున్నట్టయితే రేషన్ షాపుల్లో ఇవాల్టి నుంచి రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నారు. గతంలో ప్రతి నెల తొలి వారము ఆఖరులో రెండో వారంలో రేషన్ షాపులు ప్రారంభం అయ్యేవి. దీనిపైన లబ్ధిదారుల నుంచి వచ్చిన ఫిర్యాదులతో పౌర సరఫరాల శాఖ చర్యలు చేపట్టింది. ఇవాల్టి నుంచి బియ్యము, గోధుమలు, చక్కెర పంపిణీ ఏర్పాట్లు చేసింది. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఎవరికైతే rationcard ఉందో సో వాళ్ళందరికీ రేషన్ షాపుల్లో ఇవాల్టి నుంచి బియ్యము, గోధుమలు, చక్కెర పంపిణీ చేస్తున్నట్టు ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే ఈ రేషన్ కార్డుకి సంబంధించి అలాగే మన తెలంగాణ పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.